సింపుల్ చూడండి, తూర్పు ఉంది కదా, తూర్పు అనేది భర్త, ఓకేనా?
ఉందండి. ఉమ్.
తూర్పు భర్త అయితే భార్య ఎటు ఉండాలి?
ఎదురుగా ఉండాలి.
పక్కన ఉండొచ్చా?
అదండి.
అతని భార్య పక్క అయిన భార్య, వీళ్ళిద్దరు ఉండొచ్చా?
అదే.
ఉండొద్దు. క్లియరా? పెట్టాలనుకుంటే వెనక పెట్టుకోండి, లేదా వద్దు వదిలేసి. ఇదైతే రాంగ్ ప్లేస్మెంట్, అది అదైతే వద్దు.
ఇప్పుడు ఇంకో సాల్తీ ఎక్కడ పెట్టాలని ఒక క్లోజ్ చేసాం అనుకోండి, ఇది ఒకటి అవుతుంది కదా. ఇంకో సాల్తీ
ఇది ఒకటి ఉండొద్దా? ఒక భార్య ఉండొచ్చా?
ఉండొచ్చు కదండి. అంటే యాక్చువల్లీ కొంతమంది ఒకటి అడుగుతానండి, మరి సాల్తీ లెక్క అన్నారు అంటే మేము అడగడం తప్పు కాదు కదండి, తెలుసుకోవాలి కదండి.
ఉండొచ్చా అని అడుగుతున్నా. ఏమీ కాదు, ఏమే కాదు, ఏమే కాదు, ఏమే కాదు. శాల్తీల లెక్క ఒరిజినల్గా ఏంటంటే ఉంటే ఒకటి ఉండొచ్చు, నంబర్ వన్, లేదా రెండు ఉండొచ్చు. ఆ రెండు ఎట్లుండాలి? ఇది అది. మళ్ళీ ఈ లోపల పెట్టింది ఒరిజినల్ కౌంట్ కాదు, అర్థమైందా? ఈ లోపల పెట్టింది కౌంట్ కాదు. మీరు షెల్ఫ్లు పెడతారా? షెల్ఫ్లు కూడా కౌంటే. ఈ షెల్ఫ్కి మళ్ళీ ఈ షెల్ఫ్ అడ్డం ఉండాలి, ఇంకోటి ఉండాలి. కిటికీ ఉంది, మళ్ళీ కిటికీ ఉండాలి. డోర్ ఉంది, డోర్ ఉండాలి, లేదంటే కిటికీ ఉండాలి. ఇది లెక్క. మీరు రెండు ద్వారాలు ఉండాలని తూర్పు ఒకటి ఉత్తరం ఒకటి పెట్టడం రాంగ్. అది రెండు ఉండాలి రూల్.
అదే అడుగుతాను. అదే అదే ఆపోజిట్.
దీని ముందు అపోజిటే, ఇది కాదు. ఇదైతే రాంగ్ సిస్టమ్ ఇది, ఓకేనా?